గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనమును మనము చదువుకుందాం. అయినను తీసిరా, అందరు తీసిరా? తీసిరు కదా? ఓకే. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనం. అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుణ్ణి ప్రకటింపవలెనని ఆయనను నాయందు బయలుపరు బయలు పరపననుగ్రహించినప్పుడు మనుష్య మాత్రులతో నేను సంప్రదింపలేదు. ఇక్కడ మనం ఈ వాక్యాన్ని ధ్యానించినప్పుడు చాలా అర్థంతో కూడినటువంటి మన జననానికి ముందు ఏం జరిగింది, జననమైన తర్వాతకి ఏం జరుగుతుందో మనకు తెలుసు. జననం కాకముందు ఏం జరిగిందో మనకి తెలియదు. మనం అనుకుంటే జన్మించలేదు, మనం వద్దు అనుకుంటే మరణం రాదు. జననం అనేది, మరణం అనేది ఇవి మన స్వాధీనంలో లేనివి, మనం అనుకున్నప్పుడు జరిగేవి కావు. మనం అనుకొనప్పుడు మన జననం ఎందుకు జరుగుతుంది? మనం అనుకొనప్పుడు మన మరణం ఎందుకు జరుగుతుంది? జనన మరణాలకు కారకుడు ఎవరు? దీని వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటి అన్నది తెలుసుకోవాలి. దీని వెనకాల ఉన్న కారణం ఏంటి అని తెలుసుకోవాలి. ఇక్కడ పౌలు గారు తన గురించి ప్రస్తావిస్తూ ఉన్నాడు. అయినను తల్లి గర్భమునందు పడినది, ఈయన తల్లి గర్భములో పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరచిన ప్రత్యేకపరచి. చాలా ఎంత అద్భుతమైనటువంటి అర్థం ఉంటుందంటే బైబిల్. బైబిల్ అర్థమైతే బ్రతుకంతా కూడా పరవశించిపోతుంది, పరధ్యానంలో జీవిస్తుంటాం. బైబిల్ అర్థం కాకపోతే దేవుడు వద్దనుకుంటాం, దయ్యాల జీవితం ముద్దు అనుకుంటాం. అంటే ఈ వచనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ఎంత అద్భుతమైనటువంటి అర్థం మన మనసుకు తట్టుతుందంటే చాలా అద్భుతమైనటువంటి అర్థం మన మనసుకు తట్టుతుంది. తల్లి గర్భమునందు పడినది మొదలుకొని, తల్లి గర్భములో ఈయన ఏం చేశా ఏం చేయబడ్డాడంట? పడ్డాడు. తల్లి గర్భములో పడ్డాడు ఈయన. ఎక్కడి నుంచి పడ్డాడు? ఎక్కడి నుంచి వచ్చి పడ్డాడు తల్లి గర్భంలో? నేను తల్లి గర్భములో పడినది మొదలుకొని. ఈయన తల్లి గర్భంలో పడ్డాడంట. ఎక్కడి నుంచి వచ్చి పడ్డాడు? ఆకాశం మీద నుంచి వచ్చి పడ్డాడా? ఎక్కడి నుంచి వచ్చి పడ్డాడు తల్లి గర్భంలో? ఏమన్నా సెంటర్ల నుంచి వచ్చి పడ్డాడా? ఏదన్నా ఊర్లో నుంచి వచ్చి పడ్డాడా? ఎక్కడి నుంచి వచ్చి పడ్డాడు? తల్లి గర్భములో నేను పడినది. ఈయన తల్లి గర్భంలో పడ్డాడంట. పడితే ఇంకొకటి సెకండ్ పాయింట్ అక్కడే ఉందంటే ఈయనంట ప్రత్యేక పరిచాడంట. ఎంత అద్భుతమో తెలుసా? తల్లి గర్భములో ఈయన ఎక్కడ నుంచి వచ్చి పడ్డాడు? మనం మత్తయి సువార్త అక్కడ చదివితే ఒక చూడండి, మత్తయి సువార్త మొదటి అధ్యాయము రెండో వచనం. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను కనెను, అతని అన్నదమ్ములను కనెను, యూదా తామారునందు పెరేసును కనెను, జెరహును కనెను, పెరేసు ఎస్రోను కనెను, ఎస్రోను ఆరామును.
కనెను.
పౌలు, అపోస్తలుడైన పౌలు ఎవరి గర్భంలో పడ్డాడంట? తల్లి గర్భంలో పడ్డాడంట. ఎవరు కంటున్నారంట? అబ్రాము ఎవరిని కన్నాడు?
ఇస్సాకును కనెను.
అబ్రాము కన్నాడా శారా కన్నదా?
అబ్రహాము కనెను.
అబ్రాము కన్నాడా శారా కన్నదా? అబ్రామును అబ్రాము ఇస్సాకును ఇస్సాకును కన్నది అబ్రాహమా శారానా?
కనెను. అబ్రహాము.
ఆ దీనిలోనికి మనం ఆలోచన చేస్తే ఒక మనసు పెట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక చూడండి ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము నాలుగు నుంచి పది వచనాలు మీరు ఇంటికి వెళ్ళినాక చదువుకోండి. ఇక్కడ అవసరమైనటువంటి వచన భాగాన్ని నేను చదువుతున్నాను, వినండి. ఎనిమిదవ వచనం, మరియు లేవి క్రమము చూడగా చావునకు లోనైన వారు పదవ వంతులను పుచ్చుకొనుచున్నారు. అయితే ఈ క్రమము చూడగా జీవించుచున్నాడని సాక్ష్యము పొందినవాడు పుచ్చుకొనుచున్నాడు. అంతేకాక ఒక విధమున చెప్పిన ఎడల పదవ వంతులను పుచ్చుకొను లేవియు అబ్రహాము ద్వారా దశమ భాగములను ఇచ్చెను, దశమాంశములను ఇచ్చెను. ఏలయనగా మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకొనినప్పుడు లేవి తన పితరుని గర్భములో ఉండెను. ఆది కాండములో మనం చూస్తే అబ్రహాము తన తమ్ముని సహోదరుడైనటువంటి లోతుని అక్కడ అన్యరాజులు చెరపట్టుకొని పోయినప్పుడు అబ్రహాము తన దగ్గర ఉన్న పనివాండ్రను తీసుకొని తన సహోదరుని కుమారుడైన లోతును విడిపించక రావడానికి యుద్ధానికి బయలుదేరాడు. వాళ్ళను తరిమి వాళ్ళను కొట్టి తన తమ్ముని కుమారుడైనటువంటి లోతును వెంటబెట్టుకొని తిరిగి వచ్చేటప్పుడు మెల్కీసెదెక్ అనే ఒక వ్యక్తి అబ్రహాముకు ఎదురుపడతాడు. ఎదురుపడ్డప్పుడు అబ్రహాం అంట ఆ మెల్కీసెదెకు ఏమిచ్చాడంట? దశమ భాగం ఇచ్చాడంట. అబ్రహా అబ్రహాము ఏమో మెల్కీసెదెకు దశమ భాగం ఇస్తే పరిశుద్ధాత్ముడు ఇక్కడ వ్రాయించుతున్నాడు, ఆ దశమ భాగం ఇచ్చింది ఎవరంట? అబ్రహాము కాదంట. అబ్రహాము గర్భవాసములో ఉన్న లేవి ఇచ్చాడంట. లేవి అప్పుడు భూమి మీద ఉన్నాడా? ఇంకా లేవి భూమి మీద లేడు. దశమ భాగాలను ఎవరిచ్చారంట? లేవి ఇచ్చాడు. అబ్రహాము మెల్కీసెదెకు దశమ భాగం ఇచ్చేటప్పుడు లేవి భూమి మీద ఉన్నాడా? లేడు. లేవి ఎవరికి పుట్టాడు? అబ్రహాము ఇస్సాకును కంటే, ఇస్సాకు యాకోబును కంటే, యాకోబు లేవిని కన్నాడు. అంటే అబ్రహాముకు ఇస్సాకే పుట్టలే అప్పుడు, ఇస్సాకు యాకోబునే కనలేదు, యాకోబు లేవినే కనలేదు. మరి అబ్రహాము దశమ భాగం ఇస్తే ఆ దశమ భాగం అబ్రహాము కాదు ఇచ్చింది, అబ్రహాము గర్భములో అప్పటికే ఉన్న లేవి ఇచ్చాడంట. అంటే మనం అందరం ఎక్కడ ఉంటున్నామంటే తండ్రుల గర్భవాసములలో ఉంటున్నాం. అందుకే మత్తయి సువార్త మొదటి అధ్యాయాన్ని మనం చదివినప్పుడు అబ్రహాము ఇస్సాకును గనెను, ఇస్సాకు యాకోబును గనెను, యాకోబు ఆ యూదాను గనెను, యూదా తామారునందు పెరేసును గనెను. అంటే తండ్రుల గర్భాలను దాటుకుంటూ మన సమయం వచ్చినప్పుడు మనం ఈ భూమి మీదికి వస్తున్నాం. అప్పటి వరకు ఎక్కడ ఉంటున్నాము? ఆ తండ్రుల గర్భాలలో నివాసం చేస్తున్నాం. గర్భవాసం. గర్భవాసం అంటే గర్భం ప్లస్ నివాసం. అంటే నీ సమయం వచ్చేంత వరకు నువ్వు ఎక్కడ నివసిస్తున్నావు? నీ తండ్రి గర్భంలో ఉంటున్నావు. నువ్వు ఒక ఫ్లైట్ ఎక్కి అమెరికాకి వెళ్ళాలి, లేకపోతే ట్రైన్ ఎక్కి కాకినాడకి వెళ్ళాలి. లేట్ అవుతుంది, ట్రైన్ రావడానికి ఆలస్యం ఉంది, ఫ్లైట్ రావడానికి ఆలస్యం ఉంది. నువ్వు ఎక్కడ ఉంటావు? వెయిటింగ్ హాల్లో. నీ సమయం వచ్చినాక నువ్వు ట్రైన్ ఎక్కి సమయం వచ్చినప్పుడు దిగిపోతావు. అప్పటి వరకు ఎక్కడ ఉంటున్నావు? నీకు ఒక నివాసం ఉంది, వెయిటింగ్ హాల్ అని, అందులో ఉంటున్నావు. అలాగే మన సమయం వచ్చేంత వరకు మనం ఎక్కడ ఉంటున్నాం అంటే మన తండ్రి గర్భంలో నివసిస్తున్నాం. మన తండ్రి గర్భంలో నుంచి మన సమయం వచ్చినప్పుడు ఎక్కడ పడుతున్నామంటే తల్లి గర్భంలో పడుతున్నాం. తల్లి తండ్రి వీళ్ళిద్దరు కలిసినప్పుడు ఏం జరుగుతుందంటే, భార్యాభర్తలు కలిసినప్పుడు ఏం జరుగుతుందంటే, భర్త గర్భంలో తండ్రి గర్భంలో ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడ పడుతున్నాడు? తల్లి గర్భ సంచిలో పడుతున్నాడు. గుర్తుపెట్టుకోవాలి. తల్లి గర్భ సంచిలో పడ్డప్పుడు ఏం జరుగుతుంది? అక్కడ ఇంకో మాట చూసాం, గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనంలో, నా తల్లి గర్భములో నేను పడినది.
మొదలుకొని మొదలుకొని
ఆ తల్లి గర్భంలో పడితేనంట దేవుడు ఏం చేశాడంట?
ప్రత్యేక
ప్రత్యేక పరిచాడంట. అంటే నువ్వు ఒక్కరివే కాదు పడ్డది. తండ్రి గర్భంలో నుంచి తల్లి గర్భంలోకి ఎన్ని క్రోమోజోమ్స్ పడుతున్నాయి? ఎన్ని క్రోమోజోమ్స్ పడుతున్నాయమ్మా? కోట్లు పడుతున్నాయి. ఆ కోట్లల్లో దేవుడు ఆ కోట్ల క్రోమోజోమ్స్లలో నువ్వు ఒక క్రోమోజోమ్స్వి దేవుడు నిన్ను ప్రత్యేకపరిచాడు. నిన్ను ప్రత్యేకపరిచి వాటన్నిటిని వేరు చేసి నిన్ను తల్లి గర్భంలో పడేశాడు. తల్లి గర్భంలో పడ్డ నీవు ఫలదీకరణ చెందినవు. తల్లి గర్భంలో పడని క్రోమోజోమ్స్ అన్ని కూడా చచ్చిపోతాయి. అర్థమైందా? ఎంత అద్భుతం ఉందో చూసావా? అర్థం చేసుకుంటా. తల్లి గర్భములో పడినది, ఈయన పడ్డాడు. ఎక్కడి నుంచి ఊడు ఎక్కడి నుంచి వచ్చి పడ్డాడు? తండ్రి గర్భంలో ఉన్న ఈయన సమయం వచ్చినప్పుడు తల్లి గర్భంలో పడ్డాడు. తల్లి గర్భంలో కోట్లు క్రోమోజోమ్స్ పడితే అందులోనంట దేవుడు నిన్ను క్రోమోజోమ్గా ఉన్న నిన్ను తీసి తల్లి గర్భంలో పడేసి మిగతా వాటిని వేరు చేశాడు. వేరు చేసినవి చచ్చిపోయినాయి. అమ్మ గర్భసంచిలో పడ్డ నీవు ఫలదీకరణ. ఎంత అద్భుతం ఉందో తెలుసా? తండ్రి గర్భములో నుంచి తల్లి గర్భంలో నన్ను ప్రత్యేకపరిచి తల్లి గర్భంలో పడేశాడంట. ఎందుకో తెలుసా? ఇర్మియా గ్రంథం చూడండి ఒకసారి. ఇర్మియా గ్రంథం మొదటి అధ్యాయం నాలుగు నుంచి ఐదు వచనాలు నేను చదువుతున్నా, వినండి. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. అర్థం తెలుసా? యిర్మీయాతో దేవుడు మాటలాడుతున్న మాట. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే. చూసావా సీక్వెన్స్ ఎలాగుందో? తండ్రి గర్భంలో నుంచి తల్లి గర్భంలో పడ్డావు. తల్లి గర్భంలో పడితే ఆ పడ్డ అన్నిట్లో వేరు చేసి నిన్నొక్కరిని అమ్మ గర్భంలో పడేసిండు. పడ్డ నిన్నేం చేసిండు? రూపిస్తున్నాడంట. అక్కడ ఉంది చూడండి, గర్భములో నేను నిన్ను ఆ గర్భంలో రూపింపక మునుపే ఆ నీవు నీ అయ్య గర్భంలో నుంచి అమ్మ గర్భంలోనికి రాకముందే దేవుడు నీకు రూపకల్పన నియమించాడంట. ఆలోచనలలో నియమించి ఆ యిర్మీయాతో అంటున్నాడు, జనములకు నేను నిన్ను ప్రవక్తగా ఏం చేశాను? చూసావా? నీకు ఆలోచన రావచ్చు, నేను దేవుణ్ణి పుట్టేయమని అడిగానా? దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడు? నేను పాపం చేస్తున్నా, నాకు కోరిక పెట్టమని నేను అడిగానా? దేవుడు నాకు కోరిక పెట్టిండు, కోరిక తీర్చుకోవడానికి నేను పాపం చేస్తున్నా, మరలా నన్ను తీసుకుపోయి ఎక్కడ వేస్తుండు? అగ్నిలో వేస్తున్నాడు. నన్ను ఎందుకు పుట్టించిండు? నేనెందుకు పాపం చేస్తున్నా? పాపము చెయ్యాలని నాకు ఇష్టం లేదు, అయినా కూడా పాపం చేస్తున్నా, కానీ ఆ పాపాన్ని బట్టి మళ్ళా దేవుడు నన్ను నరకంలో వేస్తున్నాడు. నేను పుట్టియమని అడగలేదు, నన్ను పుట్టించిండు, తీసుకెళ్లి మళ్ళీ ఏం చేస్తున్నాడంటే నేను చేసిన పాపాన్ని బట్టి నరకంలో వేస్తున్నాడు.
నువ్వు అడగలేదు, నీవు పుట్టాలని అడిగితే ఆశతో నీవు పుట్టలేదు, నీ ఆశతో పుట్టలేదు, దేవుని ఆశ కోసం నువ్వు పుట్టావు, దేవుని కోరిక కోసం నువ్వు పుట్టావు, దేవుని కోరిక కోసం నువ్వు పుట్టావు. నేను, మా భార్య ఉంది, మాకు ముగ్గురు పిల్లలు పుట్టారు. మా పిల్లలు మేము పుట్టాలని వాళ్ళు అడిగిన మమ్మల్ని? మా కోరిక కోసం, మా కోరిక తీర్చుకోవటం కోసం, మా కోరిక కోసం మేం కలిసాము. మా కోరిక ప్రతి ప్రతిరూపకంగా ఎవరు పుట్టారు? పిల్లలు పుట్టారు. అర్థమైందా? వాళ్ళు వాళ్ళు పుట్టారు. దేవుని కోరిక ఏంటంటే మన ఆయనకేం కావాలి? ఆయనకు ఎవరు కావాలి? ఎవరు కావాలమ్మా? పిల్లలు కావాలి. ఎవరిదైనా తల్లిదండ్రులు అంతే కదా. ఎవరిదైనా తల్లిదండ్రులు ఏంటిది? దేవునికి ఎవరు కావాలి? పిల్లలు కావాలన్నది ఆశ దేవుడికి. ఎవరు కావాలన్నది ఆశ దేవుడికి? పిల్లలు కావాలి దేవుడికి. ఆయన ఆశ, ఆశ తీర్చడం కోసం మనం పుట్టినాం. దేవుని ఆశ తీర్చేది వదిలిపెట్టి దయ్యాల పనులలో జీవితం గడుపుతున్నాం. ఇప్పుడు ఎవరైనా ఒక పురుషుడు ఉన్నాడు, ఒక స్త్రీ ఉంది. నేను నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నా, నువ్వంటే నాకు ఇష్టం అని చేసుకుంటాడా? లేకపోతే నువ్వొద్దు, నీ కడుపున పిల్లలు పుట్టాలి, పిల్లల కోసం చేసుకుంటున్నా అంటాడా? చెప్పండి అమ్మా. అందరు మనం పెళ్లిళ్ళు చేసుకున్నాం కదా. పెళ్లిళ్ళు చేసుకునేటప్పుడు నాకు నాకు పిల్లగా నాకు పిల్లగాడు పుట్టాలని చేసుకుంటున్నా నిన్ను, లేకపోతే పిల్ల పుట్టాలని చేసుకుంటున్నా అంటాడా? లేకపోతే నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేకపోతే నేను బతకలేనని చేసుకుంటాడా?
నువ్వంటే నాకు ఇష్టం.
నీ కోరిక కోసం చేసుకుంటున్నావు. దానికి ప్రతిరూపకంగా ఎవరు పుడుతున్నారు? పిల్లలు పుడుతున్నారు. పిల్లల కోసం వాడు పెళ్లి చేసుకోడు. మన బతుకు కోసం, మన ఇష్టం కోసం, మన ఆశ కోసం పెళ్లి చేసుకుంటాం. అర్థమైందా? దేవుడు కూడా నిన్ను ఎందుకు పుట్టించాడు నువ్వు అడగక ముందే అంటే, దేవునికి కూడా ఆశ ఉంది. దేవునికి ఏం ఆశ ఉందంటే నాకు పిల్లలు కావాలన్న ఆశ ఆయనకుంది. ఆ ఆశ తీర్చడం కోసం నువ్వు పుట్టినావు. దేవుని ఆశ తీర్చేది వదిలిపెట్టి నీ ఆశను తీర్చుకునే పనిలో నిమగ్నమైనవు. నా శరీరం నా ఇష్టం, నా మనసు నా ఇష్టం, నాకు నచ్చింది.
నా కళ్ళు నా ఇష్టం, నా ఒళ్ళు నా ఇష్టం, నాకు ఇష్టం ఉంటే చేస్తా, ఇష్టం లేకపోతే చెయ్యి. అంటే మనిషి దేనికి లోనైపోయాడంటే తన ఆశలకు, తన ఇష్టాలకు, తన కోరికలకు. అసలు మనిషి జనన వెనకాల ఉన్న మర్మమేంటో మర్చిపోయాడు. నీ జనన వెనకాల ఏముందంటే దేవుడు నిన్ను ఎంతమంది మీ ముత్తాతలో నుంచి మీ నాన్న, మీ నాన్నలో మీ తాత, మీ ముత్తాతలో నుంచి మీ తాత, మీ తాతలో నుంచి మీ నాన్న, మీ నాన్నలో నుంచి నువ్వు, నువ్వు ఇకనే రాలే. కొంతమంది తండ్రుల గర్భాలను దాటుకుంటూ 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 నీ సమయం వచ్చినప్పుడు నువ్వు భూమి మీదకి వచ్చినావు. ఎందుకు వచ్చినావంటే నీకు దేవుడు పనిని నియమించాడంట. అదే యిర్మీయాతో అంటున్నాడు, తల్లి గర్భంలో ఉన్నప్పుడే నువ్వు పుట్టి ఈ పని చెయ్యాలరా అని నువ్వు అమ్మ కడుపులో ఉన్నప్పుడే దేవుడు నీకు పని నియమించిండు. ఏం పని నియమించిండు? దేవుని కోసం ఎలా బ్రతకాలో, దేవుని కోసం ఎలా జీవించాలో, ఎంత మంచిగా నువ్వు బ్రతకాలో, దేవుని కోసం ఏం పనులు చెయ్యాలో ఆ పనులు దేవుడు అమ్మ కడుపులో ఉన్నప్పుడే దేవుడు నీకు నియమిస్తే, అమ్మ కడుపులో ఉన్నప్పుడే అమ్మ నాన్నలు నీకు పని నియమిస్తారు. నా కొడుకు డాక్టర్ కావాలి, నా కొడుకు ఇంజనీర్ కావాలి, నా కొడుకు సైంటిస్ట్ కావాలి, నా కొడుకు కలెక్టర్ కావాలి, నా కొడుకు ఎమ్మెల్యే కావాలి, నా కొడుకు ఎంపీ కావాలి. ఎవరనుకుంటారు? తల్లిదండ్రులేమో ఈ పనులు నియమిస్తే, అసలు తల్లిదండ్రుల కడుపులో పడకముందే దేవుడు ఒక పని నియమించిండు. ఏ పని? వీడు భూమి మీద పుట్టి నా కోసం బతకాలి. దేవుడేమో ఒక పని అప్పచెప్పితే తల్లిదండ్రులేమో ఇంకొక పని అప్పచెప్తారు. కాబట్టి ఈ తల్లిదండ్రుల పని, ఈ తల్లిదండ్రుల ఆశలు, తల్లిదండ్రుల ఇష్టాలు, తల్లిదండ్రుల కోరికలు పిల్లల మీద రుద్దుతారు. పొద్దున్నే పేస్ట్ వేసుకొని రుద్దు, స్కూలుకు పో, బాగా చదువు, హోంవర్క్ చెయ్యి, నువ్వు ఇది కావాలి అది కావాలి అయితే అవుతాడు, లేకపోతే కాలేదని మనస్తాపానికి గురై చచ్చిపోతాడు. అంతే కదా. మార్కులు రాలేదని, ఉద్యోగం రాలేదని, సీట్ రాలేదని ఏమైపోతారు? చచ్చిపోతారు. ఎందుకంటే తల్లిదండ్రులు అదే రుద్దుతారు, నువ్వు ఇది కావాలి అది కావాలి అది కావాలి కాదు, ఒకటే చెయ్యాలి, నిన్ను దేవుడు మాకు ఇచ్చిండు, నువ్వు దేవుని కోసం బతకాలి.
ఎవరి కోసం బతకాలి? ఆ, దేవుని కోసం బతుకుతూ, దేవుణ్ణి ప్రకటిస్తూ, దేవుని కోసం జీవించాలి. అది దేవుని ఆశ. దేవుడు నిన్ను ఎందుకు పుట్టించాడు? ఎందుకు పుట్టించాడు దేవుడు నిన్నంటే, దేవుడు కనిపించడు. కనిపించని దేవుణ్ణి కనిపించే నీ శరీరంలో నిన్ను చూసే మనుషులకు నువ్వేం చేయాలంటే దేవుణ్ణి చూపించాలి. నీ శరీరాన్ని మనుషులు చూస్తారు, నిన్ను మనుషులు చూస్తారు, దేవుణ్ణి చూస్తారా? చూడరు. కాబట్టి నీలో జనాలు ఎవరిని చూడాలి? అది దేవుడు. దేవుని బిడ్డ అంటే బిడ్డ తండ్రిని చూపెట్టాలి. మీ బిడ్డ ఎవరిని చూపిస్తుంది? మీ రూపురేఖలను చూపిస్తుంది. మీ కొడుకు ఎవరిని చూపిస్తాడు? మీ రూపురేఖలను చూపిస్తాడు. దేవుని బిడ్డ ఎవరిని చూపించాలి? ఆ, అదే ఆశ మరి మురిసిపోవటం అంటే. తండ్రి అయిన దేవునికి పిల్లలు కావాలి. కాబట్టి నేనెందుకు పుట్టాను అంటే నీకేమర్థం కావాలంటే దేవుడు కోరుకున్నాడు, అందుకే నేను పుట్టాను. మనుషులు ఎవరో కోరుకున్నారని వాళ్ళ కోసం పానం ఇయ్యొద్దు. ఎవరు కోరుకుంటే నువ్వు పుట్టినావు? దేవుడు నిన్ను కోరుకున్నాడు, అందుకే నువ్వు పుట్టినవు. నిన్ను కోరుకున్న దేవుని ఆశను నువ్వేం చేయాలంటే తీర్చాలి. అందరికీ వందనాలు. Birthday to you, dear Lavanya. Happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless to you, dear Lavanya. May God bless to you. Many many happy returns of the day. అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి.